జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ద్వారా రైతులకు మరింత మెరుగైన సేవలు అందించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ప్రత్యేక అధికారి పి దాత్రిరెడ్డి అన్నారు. జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ మహాజన సభ స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశ హాలులో బుధవారం జేసీ మరియు డీసీసీబీ ప్రత్యేక అధికారి దాత్రిరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ద్వారా రైతులకు వ్యవసాయ సీజన్ సమయంలో పంట రుణాలు అందించాలని, రైతులు దరఖాస్తు చేసిన ఇరవై రోజుల్లోగా రుణాలు అందేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలలో వ్యాపార కార్యకలాపాలను పూర్తి స్థాయిలో కంప్యూటీకరించాలని అన్నారు. డీసీసీబీ వ్యాపార పరిధిని మరింత విస్తరించి బ్యాంకును మరింత అభివృద్ధి చేయాలని తెలియజేశారు. రుణాలను సక్రమంగా చెల్లించే ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలకు ర్యాంకింగ్ విధానాన్ని అమలు చేస్తామని, వారికి వడ్డీలో కొంత మొత్తం రాయితీపై రుణాలను అందిస్తామని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రాబడి వ్యయాలను ఆమోదించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ ప్రతిపాదనలు కూడా సభలో ఆమోదించారు. సమావేశంలో జిల్లా సహకార శాఖాధికారి ఏ శ్రీనివాస్, డీసీసీబీ సీఈఓ సింహాచలం, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ప్రతినిధులు, సహకార శాఖ పర్సన్ ఇన్ఛార్జీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
All need to do a combined effort. ఇప్పుడు ఇక్కడ పిఐసీస్ ఉన్నారు, బ్యాంక్ ప్యాక్స్కి రిలేటెడ్ సెక్రటరీస్ వాళ్ళందరికీ కూడా కన్వే చేయండి this message that we must do a combined team effort. ఈ ఎన్పిఏస్ని ఎట్లైనా డిక్రీజ్ చేసుకొని మన బ్యాంక్ని ఓవర్టర్న్ చేసుకోవాలి మనం in the next two years. So దానికోసం we're thinking of starting credit rating system for all the PACS. ఇప్పుడు ప్యాక్స్ హెల్త్, మీరు చేస్తున్నటువంటి లోన్ డిస్బర్సల్ ఎట్లా ఉంది, వాటన్నిటిని అసెస్ చేస్తూ ఈచ్ ప్యాక్స్కి క్రెడిట్ రేటింగ్ అనేది ఇచ్చి బెటర్ పర్ఫార్మింగ్ ప్యాక్స్కి, మంచి హెల్త్ మెయింటైన్ చేస్తున్న ప్యాక్స్కి ఇంట్రెస్ట్ రేట్స్లో ఇన్సెంటివ్స్ కానివ్వండి, షేర్ హోల్డింగ్ అనేది కూడా ఇవ్వచ్చా ఇంట్రెస్ట్ రేట్స్, షేర్ క్యాపిటల్ అనేది. So we'll come up with a policy. దానికి ఈ ప్యాక్స్ క్రెడిట్ రేటింగ్ అనేది ఇచ్చి మీకు మంచి గుడ్ పర్ఫార్మింగ్, గుడ్ రీపేమెంట్ ఉన్న ప్యాక్స్కి ఎట్లాంటి ఇన్సెంటివ్స్ ఇవ్వగలము అనేది we'll design a policy. So I request all the PACS P I C గానే don't take any time to relax, immediately go back. Me N P As ఏమేమి ఉన్నాయి, వాటిని రికవరీ ఎట్లా చేయాలి, దీనిపైన ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టండి. ఇంకా అయిపోయింది, ఎఫ్వై క్లోజ్ చేసే లోపు మన ప్రొవిజనింగ్ కూడా డిసైడ్ అవుతుందంట. మీరు ఎంత రికవరీస్ చేయలేకపోతే ఇంకా అంత ప్రొవిజన్స్ చూపించుకోవాలి మనం. సో ఇమీడియట్లీ ఈ day to day me go live అయిపోగానే ప్లీజ్ పుష్ ఫర్ రికవరీస్. దానిపైన మీరు ఒక వన్ వీక్ టూ వీక్స్ ఎక్కువ ఎఫర్ట్ పెట్టారంటే we'll definitely have numbers numbers అనేది వీల్ క్యాల్కులేట్. దానిపైన పాలసీ కూడా మీ అందరికీ కమ్యూనికేట్ చేస్తాం. Other than that, we also discussed about better loan portfolio management, well known, but apart from that you should also tap into housing loans కానివ్వండి, education loans, better quality gold loans. I understand మనకు కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి లోన్స్తోని, ప్యాక్స్తో, గోల్డ్ లోన్స్తోని, బట్ వాటిని ఓవర్కమ్ చేస్తూ uh, వీటికి కూడా పుష్ చేయాలని ఈ టైప్ ఆఫ్ లోన్స్కి, education loans, housing loans. And D C O గారు అండ్ పీడీడీఆర్డీఏ గారు will coordinate and start one drive to bring in more S H Gs. ఎస్హెచ్జీస్లోకి expand అవుతాను. So it's just matter of వాళ్ళకి మీరు కన్వీనియంట్ అట్మాస్ఫియర్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకి రీచ్ అవుట్ అయితే ఎస్హెచ్జి బిజినెస్ పెరుగుతుంది. అండ్ ఎస్హెచ్జీస్లో రీపేమెంట్స్ are so high, వాళ్ళు డిఫాల్ట్ అయ్యే ఛాన్సులు అంత ఉండదు. మీకు అప్రోచబుల్గా కూడా ఉంటారు విలేజ్ లెవెల్స్లో, ప్యాక్స్ లెవెల్కి. సో మీరు మంచిగా రికవరీస్ కూడా చేయొచ్చు. Let's try and improve our S H G business. Other than that, మన డీసీసీ.